Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. ఎన్నో ఆసక్తికర పరిణామాల మధ్యన జనసేన టీడీపీ పొత్తు ఉదయించింది. ఆ ప్రకటన తర్వాత సీట్ల కేటాయింపులో జనసేనకు కొంచెంగా అంటే ఒక 24 సీట్లు కేటాయింపు జరిగిన తర్వాత ఆ విషయంగా రాష్ట్ర వ్యాప్తంగా అటు జన సైనికుల నుంచి, కొంతమంది Pavan Kalyan అభిమానుల నుంచి, జనసేన నాయకుల నుంచి కొంత నిరాశపడే రీతిలో వ్యాఖ్యానాలు వచ్చిన సందర్భంలో, అనుమానాలు అపార్థాలకు దారితీసిన సందర్భంలో జనసేనాని దానికి తగ్గట్టుగా సరి అయిన కారణాలు చెప్పి ఆ వర్గాలన్నింటినీ కూడా సముదాయించారు. అలాగే మరికొన్ని సీట్లు కేటాయించే అవకాశాన్ని ఆయన ఎక్కడా కూడా కొట్టిపారేయలేదు. ఈ సందర్భంగా ఈ పొత్తును గురించి ద్వితీయ శ్రేణి నాయకులకు కానీ, ఇక ఇతర నాయకులు కానీ, ఆ కింద అంటే తృతీయ శ్రేణి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కానీ ఎటువంటి సూచనలు రెండు పార్టీల నుంచి వెళ్ళాయనే విషయానికి చూసుకుంటే తెలుగుదేశం తరపు నుంచి మార్పులు చేర్పులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు కొన్ని ఉదాహరణలతో ఒక లేఖను Kapunadu కార్యాలయానికి పంపించారు. అదేంటో ఒకసారి చూద్దాం. రాష్ట్ర శ్రేయస్సుని దృష్టిలో తీసుకుని Pavan Kalyan గారు చాలా హోందాగా వ్యవహరిస్తూ సైకో పాలన అంతం చేయాలనే ఉద్దేశంతో Chandrababu తో కలిసి ప్రయాణిస్తున్నారని, అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే అటు Pavan Kalyan కానీ ఇటు Chandrababu గారు కానీ పొత్తు పట్ల నిక్కచ్చిగా వ్యవహరిస్తున్నప్పటికీ కింది స్థాయిలో అంటే ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులకి సరైన సూచనలు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళలేదనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అంతేకాకుండా మూడో శ్రేణి నాయకులు వారి వారి కార్యాలయాల్లో కానీ, ఎన్నికల ప్రక్రియలో భాగంగా జరుగుతున్న కార్యక్రమాల్లో కానీ తెలుగుదేశం జెండాలు, తెలుగుదేశం నాయకుల ఫోటోలు మాత్రమే వాడుతున్నారు. పైగా కార్యాలయాలు ప్రారంభించి పొత్తులో భాగంగా ఉన్న జనసేనకు ప్రాధాన్యత ఇవ్వటం మరిచిపోతున్నారు. ఉదాహరణగా కొన్ని విషయాల్ని ఆయన లేఖలో సుస్పష్టంగా తెలియజేశారు. దానికన్నా ముందు అసలు మంగళగిరి ప్రధాన కార్యాలయం, రాష్ట్ర ప్రధాన కార్యాలయం దగ్గరే జనసేన నిలువెత్తు ఫోటోని ఉంచగా అంతటి ముఖ్యమైన విషయాన్ని కూడా మరిచిన ఇతర నాయకులు వారి దృష్టిలోకి ఈ విషయాన్ని తీసుకోకుండా ఎవరికి వారు జన సైనికుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారని ఆయన అంటున్నారు. ఉదాహరణ తీసుకుంటే విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి ఆశావహులుగా ఉన్న కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని గారు తన ప్రధాన కార్యాలయం అంటే ఎన్నికల నిర్వహణకి సంబంధించి కార్యక్రమాలు జరపటానికి ఏర్పాటు చేసుకున్న ప్రధాన కార్యాలయంలో బయట గోడల మీద తెలుగుదేశం పథకాలని వివరిస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కావచ్చు, ఫోటోల విషయంలో కావచ్చు, ఆయా నాయకులు అంటే వారి వారి తెలుగుదేశం నాయకులు, ఇతర నాయకుల ఫోటోలు మాత్రమే పెట్టి ఇళ్లకి కానీ ఆఫీసులు కానీ చూస్తూ ఉంటాం. ఏదైనా రోడ్డు సోల ఉంది అంటే అక్కడ వినాయకుడి బొమ్మ పెడతాం. అటువంటి రోడ్డు సోల తగిలే ప్రాంతంలో చిన్నగా ఒక Pavan Kalyan గారి ఫోటో పెట్టి అదేదో వాళ్ళ కార్యాలయానికి విరుగుడుగా పెట్టే విషయాన్ని చూపించి, అంటే వాళ్ళకి మనం వెళ్తే ఈజీగా ఆ ఫోటోని మనకి ఈజీగా చూడొచ్చు, అక్కడ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు అని అటువంటి ప్రాంతంలో ఒక్క ఫోటోని మాత్రమే పెట్టి తమ నాయకుడిని అవమానించారని చెప్పేసి ఆ ప్రాంత జన సైనికులు, వీర మహిళలు, అలాగే కాపు సంఘీయులందరూ కూడా Kapunadu ప్రధాన కార్యాలయానికి ఫోన్ చేయటమే కాకుండా ఒక వీడియోని చిత్రీకరించి పంపించడం జరిగింది. అదే ఒక సాక్ష్యంగా పంపించారు. ఆ వీడియోని చూస్తే అందరికీ చాలా బాధ కలిగిందని సుబ్రహ్మణ్యం గారు తన లేఖలో తెలియపరిచారు. అలాగే ఈ విషయాన్ని విమర్శలాగా కాకుండా సలహాగా స్వీకరించి సర్దుబాటు చర్యలు చేపడితే బాగుంటుందని Kapunadu నాయకులు సుబ్రహ్మణ్యం గారు సూచిస్తున్నారు. ఇది ఒక విజయవాడకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి పరిస్థితులే కనబడుతున్నాయని, అదేవిధంగా ఈ పరిస్థితిని వెంటనే అడ్డుకట్ట వేసే రీతిలో తెలుగుదేశం అధినాయకత్వం తగిన చర్యలు తీసుకుని అన్ని స్థాయిల్లో ఉన్న నాయకులకి, కార్యకర్తలకి తగు విధంగా సూచనలు చేసి పొత్తు విలువను తెలియజెప్పే రీతిలో వాళ్ళకి దిశానిర్దేశం చేయాలని సుబ్రహ్మణ్యం గారు కోరుతున్నారు. ఇటీవల టీడీపీ జనసేన సంయుక్తంగా తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేసిన సభ విజయాన్ని సాధించిన విషయాన్ని దృష్టిలో తీసుకుని కలిసి ఉంటే కలదు సుఖం అనే మాటను గుర్తు చేసుకుంటూ రానున్న రోజుల్లో ఈ కలయిక భావితరాల భవిష్యత్తుకు నాంది పలికేలాగా ఉండాలని ఓసీ కులాల ఐక్యవేదిక అధ్యక్షులు Galla Subramanyam గారు తన లేఖలో తెలియపరిచారు. ఈ విషయాలపై టీడీపీ అధినాయకత్వం వెంటనే దృష్టి సారించి తగు చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. మీ ఆకుల తిరుమలరావు సైనింగ్ ఆఫ్.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.